ఓ తమ్ముడా పుష్పరుడా, నా కొడుకు చిన్నోడు, నా బిడ్డ చిన్నది, అవ్వయ్యకు ఒక బిడ్డ, నా భార్య దమయంతే మీ వదిన తమ్ముడా.
పని చేస్తాను, సుంకర్ పని చేస్తారా?
తమ్ముడా రాజ్యం వెళ్ళి పోకను, దేశం వెళ్ళి పోకను తమ్ముడా, రాజ్యం వేలుకుంటే తమ్ముడా నీ దగ్గర భర్త కట్టే వాటి సుంకరతనం చేస్తారా తమ్ముడా. తమ్ముడా
ఇవాళ నేను రాజ్యం వెళ్తే నువ్వు బర్సు కట్టబట్టి రా, నువ్వు సుంకర్ పని చేస్తావు.
అవును తమ్ముడా,
ఏ ఊరు పోకుండా నా కింద పని వారు కావు.
అవును తమ్ముడా.
అరే మంత్రి, నేను రాజ్యం వెళ్తా అంటే మా అన్న సుంకర్ కట్టె పట్టుకొని మరి అక్కడ కచ్చిన చోటు తిరుగుతా అంటే మంది అందరు నాకు పెడతారా దండం, మా అన్న పెడతారా?
అయ్యా,
మీ అన్నకే పెడతారు.
నీ అన్నకే పెడతారు, నీకెడ పెడతారయ్యా?
వెనకటి నుంచి చేసినోడు మీ అన్న.
వెనకటి నుంచి రాజ్యం వేయడం మా అన్న, వెనకటి నుంచి దండం పెట్టిన వల్ల ఆ వాళ్ళందరూ వచ్చి ఆ అన్నకే పెడతారు కానీ దండం నాకు ఎవరు పెడతారా?
ముందు పడడానికే పెడతారు.
నీకెవరు పెట్టరే రాయన్న?
మాకు పెట్టరా, మీకే పెడతారు దండం.
అంతేనా? అరే నువ్వు నా రాజ్యంలో ఉంటే నాకెవరు దండం పెడతారా? నువ్వు నా రాజ్యంలో ఉండాలి. ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లరా రాము రామా, ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లరా రాము రామా, కలవలెల్లి బాటాలు వాడరా రాము రామా, నిలువ నీడా నీకు లేడురా రాము రామా. ఈ కాడికెళ్ళి రాజ్యం నాది, దేశం నాది, ఎన్ని నాది, బంగారం నాది, మేడల్లాయి మిద్దెల్లాయి, మన తల్లిదండ్రి సంపాదించిన ఆస్తి అంతా నాదే, సూది మునమోప జాగలేదు నీకు. నీ భార్య పిల్లలు తీసుకొని నువ్వు ఏ రాజ్యం అన్నవో ఏ దేశం అన్నవో, కానీ నీకు అగో అటువంటి చూసినా పిల్లలు చిన్నోళ్ళు అనిపిస్తే నీ భార్యను తీసుకొని పోయి ఊరు బయటికి పోయి మూతడంత మందన్న నా ఊరి మూరెడు తాడుతోటి ఊరన్న పెట్టుకొని ఏ బాయిలన్న వాటి సావుర్రి. నీతోటి పని లేదురా రాము రామా, నీతోటి పని లేదురా రాము రామా, ఎల్లు ఎల్లు కలవాలి ఎల్లవో రాము రామా.
చక్రవర్తి మహారాజు జాలిగుండె జల్లు అందరి గుండెలు గుబెళ్ళు అందరి గవ్వలాంటి కళ్ళకు రవ్వలో నడుపుకుంటే తన తనలో ఇళ్ళ కస్తాడు. ఇంటి లోపల కనతల్లి దమయంతి దేవి ఏనాడు భర్త వచ్చే తొవ్వలు చూస్తాంది.
చక్రవర్తి మహారాజు భార్య ముఖం చూసి, బామా దమయంతి దేవి, ఓ బామా దమయంతి దేవి, నా తోడబుట్ట తమ్ముడు పుష్పరుడు ఏబట్టి రాజ్యం బాగి తీరింది, దేశం బాగి తీరింది.
ఆయుధం తిరుగుతావు నువ్వు, నీ ఆయుధం నువ్వు తిరుగుతా.
నువ్వు కట్టుకున్న పట్టు చీరలు కట్టుకో ఇడిచిపెట్టి బామా, ఏడు తిల్ల సొమ్ములు ఇడిచిపెట్టి
గించక గించకన్నా
పాత చీర కట్టుకోవాలి. పాత చీర కట్టుకొని బామా, పాత చీర కట్టుకొని మన పిల్లగాళ్ళ తీసుకొని ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయి బతికి పేరు కచ్చినోళ్ళం కావాలనే బామా. రాముడ రామన్న రామ రామ రామ, రాముడ రామన్న రామ రామ రామ. ఈ బామరవే చిన్నదానా నా భార్య, ఈ ఓ బామ దమయంతి దమయంతి, బామ నిన్ను నేను లగ్గమాడి ఓ బామ, నేను ఏమి సుఖపడలేదే ఓ బామా. ఈ నన్ను నువ్వు లగ్గమాడి ఓ బామా, బావ ఏమి సుఖపడలేదే దమయంతి.
అయ్యో నాదన ప్రాణనాద ఓ నాదో, కలకల కన్నీళ్లు తీసుకుంటా వత్తివింగా.
బావాని
కలకలక నీరు తీసుకుంటా వచ్చివి.
నిన్ను ఎవరు ఏమన్నారయ్యా ఓ నాదా? నిన్ను పాలి వాళ్ళు కొట్టినారా ఓ నాదా? నిన్ను భగవాన్లు తిట్టినారా ఓ నాదా? నిన్ను ఎవరు ఏమన్నారు? నీకు ఏ బాధ కలిగింది?
బామా దమయంతి దేవి,
ఎందుకు ఏడుచుకుంటా తన్నావు, బాధపడుకుంటా తన్నావు? నీ మతిలున్న మాట చెప్పే ఓ నాదా.
ఈ బామరావే చిన్నదానా ఓ బామా, ఈ తోడా పుట్టిన తోడు ఓ బామా, ఈ నా తోడ పుట్టినాడు ఓ బామా. ఓ బామా దమయంతి దేవి, నా తమ్ముడు పుష్పాడంటే నువ్వు కొడుకులు లేకున్నా కొడుకులు చూసుకున్నావు, బిడ్డలు లేకున్నా బిడ్డలు చూసుకున్నావు, నీకు మరిది లెక్క చూడలేదు, కడపడ పుట్టకున్న కొడుకు లెక్క చూసుకున్నావు, తోడ పుట్టే తమ్ముడు లెక్క చూసుకున్నవే బామ. మా తమ్ముడు పుష్పాడు వచ్చి అన్న రాజ్యం లోపల నువ్వు అన్న ఉండాలి నేనన్న ఉండాలి, ఆటలాడదామంటే బామా నా మీద ఆడినోళ్ళు ఎవరు గెలిచిన వాళ్ళు లేరు బామా. తమ్ముడా పుష్పాడా వద్దురా తమ్ముడా అని ఎన్ని చెప్పినా నా తమ్ముడు నా మాటిన లేదు. గవ్వల చేత బట్టి ఆటలాడతా ఆట లోపల నేను ఓడిపోయిన బామా. రాజ్యం విడిచిపెట్టి దేశం విడిచిపెట్టి ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొని ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న వెళ్ళిపోమ్మా అని ఈ రావే బామా దమయంతి దేవి తోడ పుట్టిన తోడు అన్నాని బామా వాడు చూడకుండా మెడల మీద కట్టెబెట్టి కచ్చిరి వెళ్ళి పోరాని పాపగారి ముండకొడక బట్టగారి ముండకొడక రాజ్యం నాది, దేశం నాది, ఎండి నాది, బంగారం నాది. నువ్వు అన్న కొడుకుని తీసుకో, నువ్వు అన్న బిడ్డను తీసుకొని, నీ భార్యను తీసుకొని ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయి బతుకుమాని ఎల్లగొట్టిండు బా.
ఈ అయ్యో నాద ప్రాణనాథ ఓనా భర్త మాట చెవున పెట్టే దమయంతి గుండెల బండెత్తేసి నట్టాయరా
గుండెల బండేసి నడ్డాయనా
జాలుగుండె జల్లు అనే అవలారో
జాలిగుడే తల్లు అనే అవలారా
నాద నా ప్రాణనాథ ఓ నాదా నీ తోడ పుట్టిన తమ్ముడు ఓనాదో
తోడబుట్టిన తమ్ముడు అనారా
తోడబెట్టే తమ్ముడు పుష్పరుడు
నీ తమ్ముడు పుష్వరుడు రాజ్యం నాది దేశం నాదా అని ఆగో నీకు ఇక్కడేం లేదు, ఇవన్నీ నాయే, రాజ్యము నాది దేశం నాది, ఎండు బంగారం గుర్రాలు అటువంటి 66 రాజ్యాలకు అతిలోక పండితును నేను, 77 దేశాలకు దేవలోక చక్రవర్తిని నేనే, నీకు ఇక్కడ ఏమున్నది? నువ్వు అటువంటి కట్టుబట్టలతోటి నీ భార్య పిల్లలు తీసుకొని ఈ రాజ్యం వదిలిపెట్టి ఏనన్నవమ్మా అని ఈయ నిన్ను మాట వలికినాడా ఓనా
మెడల మీద కట్టబెట్టి దొబ్బిండు.
ఒక్క తల్లి కడపలా ఓనాదో
ఒక తల్లి కడుపుల
మీరు రెండు చెక్కలాయి మీరు పుట్టినారయ్యా.
రెండు రెక్కలాయి మీరు పుట్టినారయ్యా.
అవునమ్మా
ఈ ఎన్నడు నిన్ను మాట అననోడి వల్ల ఆ మాట నిన్నెందుకన్నాడు?
బామా
ఒక కంచములు తిన్నట్టు తిన్నోళ్ళు మీరు, ఒక తల్లి ఎంగిలి శనవాలి ఈకి బతికినోళ్ళు నాదా.
బామా
మీ అవ్వ చచ్చిపోతే మీ నాయన చనిపోయిన కాడికెళ్ళి నీకు తమ్ముడు కాదు నువ్వు కొడుకోల చూసినవు, నాకు మరిది కాదు నేను కొడుకోల సాదుకున్నానయ్యా.
అవునమ్మా.
ఇక ఎంత మాట పలికినాడే ఓ నాదా
ఎంత మాట పలికినాడే
నాదా నువ్వు మగవాని అయిన మగవాడు, నేను వాడదాన్ని. వదినంటే తల్లి వెనుక తల్లి, మా తల్లి వల చూసినోడు ఇవాళ నిన్ను గట్లెందుకన్నాడో నేనే అత్తపా, నేనచ్చి మీ తమ్ముణ్ణి బతిలాడతా మరిది పుష్వరుడా నువ్వు గిట్లెందుకంటానవయ్యా అని మన ఈ అటువంటి కొడుకును మన బిడ్డను తీసి నీ తమ్ముని పుష్వరుని కాళ్ళ వీనయ్యేత్తనని ఆ తల్లి చూడు దమయంతిదేవి. ఈ ఇద్దరు పిల్లల తల్లి తీసుకోను,
మన ఇద్దరు పిల్లల తల్లి తీసుకోరా
ఇద్దరు పిల్లలు తీసుకొని రావయ్యా నాదా ఆ చక్రవర్తి రాజా అని ఈ ఆ కచ్చీరు వేడి కన్నా రావట్టెనా,
కచేరు వేడి కల్లా రావచ్చనా,
కచ్చీరు వేడి కన్నా వచ్చినారు.
కచేరు వేడి కల్లా వచ్చినారా.
అయ్యా మరిది ఇయ్యా ఓ మరిది పుష్పరుడా.
పుష్పరుడా,
పుష్పరుడా, పిల్లగాళ్ళవి పుష్పరుడా, పుష్పరుడా,
ఓ మరిది పుష్పరుడా, పుష్పరుడా, అయ్యా నీకు దండాము నేను పెట్టరాను,
ఏదైనా కాళ్ళు పట్టుకో.
నీ కాళ్ళు మొక్కుతాను ఓ మరిది. నీ తోడ పుట్టిన అన్న కాదా, కూడ పెరిగిన అన్న కాదా, తోడవన్యం లోపల ఏదో ఆయనది కింద అయినా నీది కింద అయినట్టే, ఆయనది నీది మీదైనా ఆయనది మీదైనా. ఆగో అటువంటి ఒక్క తల్లి కనవాలి బతికినోళ్ళు, ఒక్క రక్తం మంచుకోని పుట్టినోళ్ళు. ఆ మరిది ఆయన ఓడిపోతే నువ్వు ఓడిపోయినట్టే, నువ్వు గెలిచిన ఆయన గెలిచినట్టేనయ్యా.
బామా దమయంతి దేవి
రాజ్యము దేశము నీది కాదు, ఇక్కడ నీకేం లేదు, వెళ్ళిపోమ్మా అని అన్నమాట. అయ్యా నీకేమనిపించింది నీ అన్నను చూస్తే? అయ్యా నీకు దండమ్ము పెడతా పుష్పారుడా, నా కొడుకు నా బిడ్డ ఉన్నారు ఇద్దరు పిల్లలు, ఏదో మా మీ అన్న ముఖము చూడకున్నా నా ముఖము చూడకున్నా నా ఇద్దరు పిల్లల ముఖము చూడలేవా?
ముఖం చూడకుండా
ఇద్దరు పిల్లల ముఖము చూడలేవా?
ఇద్దరు పిల్లల ముఖం చూడలేవా?
తల్లి కన్న బిడ్డను తీసే అవలారా,
కన్నా బిడ్డను తీసే అమలారు,
కన్న కొడుకును తీసే ఆడపిల్ల,
కన్నా కొడుకును తీసే ఆడపిల్ల,
అయ్యా పుష్పారుని కాళ్ళ మీద ఎయ్యవట్టనా,
పుష్పరుని కాళ్ళ మీద ఎయ్యవచ్చనే,
నా పిల్లల మోకాము చూడు ఓ మరిది,
ఈ పిల్లల ముఖము చూడు మరిది.
మా ముఖము చూడకున్నా నా పిల్లల ముఖము చూసి మమ్మల్ని ఇక్కడ ఉండని, రాజ్యం మనది దేశం మనది, ఇక్కడనే ఉండుర్రి, మీరెందుకు పోతారని మాట పలకవయ్యా.
ఒక్కసారి పిల్లలు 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 అంటానే నేను ఒక్కసారి జాడిచి తంతే అంత దూరాన పడ్డారు పిల్లలు.
పిల్లలు పిల్లలు అంటాను.
పిల్లలు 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 అంటానే నా పిల్లలు తీసుకుని ఏ రాజ్యం పోవాలంటాను.
బాపు
ఈ పోరగాళ్ళు నాకు పుట్టినారే,
బామా దమయంతి దేవి
శివ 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 శివ.
ఈ పోరగాళ్ళు నాకు పుట్టిందని చెప్పు. అంతలా అయితే సగం రాజ్యం ఇస్తా, సగం దేశం ఇస్తా, మరిది నీకే పుట్టిర్రయ్యా అని వీళ్ళందరూ చూడంగాను.
అయ్యా ఈ పోరగాను నాకు పుట్టి రానే దమయంతి, ఈ సభలోకులు చూడంగా ఇద్దరు పోరగాను నాకే పుట్టిర్రు అని ఒక్క మాటను ఇక్కడనే ఉంచుకుంటాను అంటాను. అయ్యా నిన్ను ఏ దేవుడు అనిపిస్తాడు అయ్యా? ఎన్నడు నన్ను నొచ్చినోట మాటను నోనివి, నిన్ను ఏ దేవుడు అనిపిస్తాడు? నీకు బుద్ధులేవో ఏ పిర్రు పుష్పరుడా, నీకు బుద్ధులేవో చెప్పినారు ఓ మరిది.
చెప్పినారు ఓ మరిది,
బుద్ధులెవరు చెప్పినారు ఓ మరిది,
ముద్దులెవరు చెప్పినారు ఓ మరిది,
జ్ఞానమెవరు చెప్పినారు ఓ పుష్పరుడా,
జ్ఞానమెవరు చెప్పినారు ఓ పుష్పరుడా,
నీకు దండం పెడతానయ్యా ఓ మరిది,
నీకు దండం పెడతానయ్యా ఓ మరిది,
నీకు అవ్వలేకున్నా ఓ మరిది,
నీకు అవ్వలేకున్నా ఓ మరిది,
నిన్ను అవ్వలెక్క పెంచినానే ఓ మరిది.
అవ్వలేక పెంచినానే ఓ మరిది,
నాకు పిల్లలు పుట్టక ముందుకు నువ్వు చిన్న పిల్లగాడు, నిన్ను ఎత్తుకోని మరిది ఓ మరిది,
నిన్ను ఎత్తుకొని మరిది ఓ మరిది,
దించకుండా ఎత్తుకున్నా ఓ పుష్పరుడా,
దించకుండా ఎత్తుకున్నా ఓ పుష్పరుడా,
జ్ఞానమెవరు చెప్పినారు ఓ మరిది,
నీకు జ్ఞానమెవరు చెప్పినారు ఓ మరిది,
నువ్వు ఎవల మాట పట్టినావు ఓ పుష్పరుడా.
ఎవరి మాట పట్టినావు ఓ పుష్పరుడా.
అయ్యా నువ్వు చిన్న పిల్లగాడు, నిన్ను కింద దించకుండా ఎత్తుకొని నీకు గోరుముద్దలు వేసి అన్నం తినబెట్టుకున్నా. అయ్యా కొడుకొమ్మలు లేని బిడ్డ పాపలు లేని భ్రమలు పెద్దగా ఉండేని కన్న భ్రమల కంటే సాదుకున్న భ్రమలు గొప్ప యాని అగో అటువంటి కడుపులో పుట్టిన పిల్లలు లేకున్నా నువ్వే నా కొడుకు అని అగో అటువంటి ప్రేమంతా నీ మీద చూపెట్టి నిన్ను అటువంటి నా ఎత్తు కొడుకోలు చేసుకున్నావు. అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు,
రామ రామ ఓ రామ రామ రాఘవ నేను
నీకు దండం పెడతానయ్యా నీ కాళ్ళు మొక్కుద మరిది.
నీకు దండం పెడతానయ్యా నీ కాళ్ళు మొక్కుతామర్రి.
అని ఒక్కసారి కాలెత్తుతాను నేను. మా అన్నకు బుద్ధి లేకున్నా నీకు బుద్ధి లేదే. మరి మర్రి మా ఎత్తోడు అయిండు, మర్రి పెళ్లి చేద్దాం, మరి మా సొంటోడు అవుతాడు, వాడో ఇల్లోడు అవుతాడు అని నీ సిగ్గున్నది వదిలే.
ఇంటోడు
వాడో వాడినో ఇంట్లో చేయాలని నీ సిగ్గున్నది వదిలే.
శివ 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 మరిది.
వారి చక్రవర్తి రాజా పైనకు బుద్ధి లేదా నీకు బుద్ధి లేదా?
తమ్ముడా పుష్పరుడా,
ఎవరికి ఒకరికి కాకుండా ఒకరికన్నా ఉన్నది అవి నా అంతటోడు అవుతాడనే మీ ఇద్దరు వదులుకొని నన్ను పెళ్లి లేకుండా పేరంటం లేకుండా మీ పాద సేవ చేయించుకుంటూ ఉన్నారా. నాకు ఇప్పుడు కళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు ఇన్ని రోజులు రాలే.
ఇప్పుడు ఇన్ని రోజుల వరకు రాలే.
భార్య నుండి పిల్లలు తీసుకొని వస్తే రాజ్యం ఇస్తాను అనుకున్నావురా?
ఇంట్లో తీసుకుని వస్తే రాజ్యం ఇస్తాను అనుకున్నావా, దేశం ఇస్తాను అనుకున్నావా? నువ్వు చచ్చినా నీకు 5 పైసల బిల్లు ఇయ్యా.
అయ్యో మరిది, నువ్వు ఇంత మాటలు అన్నావు, ఆ పోరగాళ్ళు సభలోకులు చూడంగా నాకు పుట్టిర్రా అని చెప్పాను అను అన్నావు.
అవును.
ఆ మాట నేనెట్లా అందునయ్యా?
అప్పుడు చక్రవర్తి రాజు అన్నాడు, బామా ఏలుదామంటే రాజ్యాలు దేశాలు లేవు, ఎత్తుక తిందామంటే ఎన్ని ఊళ్ళు లేవమ్మా, మన పిల్లలు వానికెందుకు పుట్టిరానాలే, మన ఏ రాజ్యం అన్నా ఏ దేశం అన్నా వెళ్ళిపోదాం బావే బామా.
మీ తమ్ముడు కావాలి మా అవ్వగారింటికి పోదామయ్యా. నువ్వు ఇప్పుడు మీ తమ్ముడు కావాలని బాధపడకు.
అయ్యో నాదా, ఇద్దరు పిల్లగళ్ళ తీసుకొని మా తమ్ముడు పెట్టిన బాధకు భరించలేక ఇద్దరు పిల్లలు తీసుకొని ఏ రాజ్యం అన్న వెళ్ళిపోయి బతుకుదాం, కానీ ఇక్కడ మాత్రం మనం ఉండద్దు అంటారు. ఏ రాజ్యం మనమేందయ్యపోయేది? ఇద్దరు పిల్లలు తీసుకొని మా అవ్వగారింటికి పోదామే నాదో. మొగలింటికి ఎందుకు పోదాం, మా అవ్వగారింటికి పోదామయ్యా. మా అవ్వకు మా అయ్యకు కొడుకులు ఉన్నారా? నేను కాదనుకుంటా మరో బిడ్డున్నదా? నాకంటే ముందు పుట్టిన ఓ అన్న లేడు, వెనుక సీరి పుట్టిన తమ్ముడున్నాడా? నాకంటే ముందు పుట్టిన మరో అక్కున్నదా? నాకంటే వెనుక సీరి పుట్టిన మరో చెల్లున్నదా? నా అవ్వయ్యే కడపలో పుట్టింది, నేను ఒక్కగాను ఒక్క బిడ్డ దమయంతిని. అయ్యా, మన కొడుకును మన బిడ్డను తీసుకొని మీ తమ్ముడు అనే మాటలకు నాకు బాయిల దొరికి సావబుద్ధి అవుతాంది. ఇక్కడ మనం మా అవగారు పట్నం పోదాం రమ్మాని ఈ అటువంటి కంటికేడు దారుల వాడు ఏడ్చుకుంటా ఆ కొడుకును ఆ బిడ్డను భర్తను తీసుకొని వల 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 తేరుకుంటా అవ్వగారి పట్నం బయలెల్లుతుంది.
సరే పోదాం పావమ్మా.
రామ రామో రఘురామ దేవా దైవ రామా నీ కరుణలేదా. రామ రామో రఘురామ దేవా దైవ రామా నీ కరుణలేదా.
రఘురామ దేవా
తల్లి కొడుకు ఆ పిల్లలను తల్లి తీసుకొని భర్తనైనా తల్లి తీసుకొని వాడాలన్నా తల్లి వెళ్ళినది వారి మేడలు వాళ్ళు దాటినారా, ఊరు వాళ్ళు వాళ్ళు దాటినారు, ఉల్లి తోటలు వాళ్ళు దాటినారా.
తీసుకొని ఊరు బయలుదేరి రంగా తన తమ్ముడు పుష్పరు నెత్తివీన ఉన్న సనేసుడు చూసిన బిడ్డ మీ అవ్వగారింటి పోయి సుఖపడనిస్తానా, అడవి లోపల నీకు అవ్వగారి ఇల్లు దొరకద్దు బిడ్డ అని గోరెడు ఊపి తీసి బలబల బలబల మంత్రిచ్చి అడవి లోపల కొడతా ఉన్నాడాట. ఒక్క బాటలు 1000 బాటలు కుట్టాలి వీళ్ళ అవ్వగారి ఇల్లు కనబడద్దా అని.
మనకు అటువంటి చూసినవా శనేశ్వరు వీళ్ళెంబడే బయలెల్లి బుద్ధులు పుట్టిస్తాను. అగో ఒక్క బాటకు 1000 బాటలు కుడతాయి. ఇదే మా వగారిల్లు, ఇదే తొవ్వ పోతుందని ఆ తొవ్వంటి పిల్లలు తీసుకొని భర్తను తీసుకొని వస్తాను. పట్టుకొని తిరుగుతాంటే మూడు బాటల కాడి పోతాను, మళ్ళా ఆరంగా పోతాను, మళ్ళా గీడికే వస్తాను. అయ్యో ఇప్పుడు వచ్చిన బాట ఇది, ఈ బాట పోదాం కానీ ఈ బాట పోతాను, మళ్ళా ఆడికే వస్తారు. ఏ బాట కొంటి పోయినా అడవిల్నే తిరుగుతాను కానీ ఊరు బాట కనబడతలేదయ్యా. ఉగాది ఎండలు ఓసి కొడతాను, దండి మళ్ళీ దండి కొడతాను, రోని ఎండలు రోకళ్ళు వడగొడుతుంటే ఎన్నడు నడవలేని పిల్లలు ఆయన నడిచిన పిల్లలకు ఓసి పొక్కులు వస్తానై. నాయనా ఓ తల్లి దమయంతి దేవి మానవా, అమ్మగారి ఇల్లు గిన్నె ఉన్నది గిన్నె ఉన్నది అన్నావు, మమ్మల్ని నడిచి తీసుకుపోతానవే అవ్వా. నడవలేము నడవలేము మేము మళ్ళా నడవలేము. నడిచిన కాళ్ళకు ఓసి పొక్కులు వచ్చినాయి అవ్వ. ఈ పొక్కులు ఇంటికి పోయి నవనా రుసులు ఆరుతానయి. అమ్మ మేము నడవ అంటే బిడ్డనేమో తల్లి ఎత్తుకున్నది, కొడుకునేమో తండ్రి ఎత్తుకున్నాడు. అడవిలోన వాళ్ళు చూడు వాళ్ళు పోతా ఉన్నారమ్మా.